రాష్ట్రంలో విద్యకు అధిక ప్రాధాన్యం ఇవ్వడంతో పాటు పిల్లలకు మంచి భవిష్యత్తు ఇవ్వాలన్నదే కూటమి ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సరఫరాల శాఖ మంత్రి కొలుసు పార్థసారధి అన్నారు. ఏలూరు జిల్లా ఆగిరిపల్లి గ్రామంలోని జెడ్పీ హైస్కూల్ ఆవరణలో విద్యామృతం పౌష్టికార పథకాన్ని మంత్రి ప్రారంభించారు. విద్యార్థులకు పౌష్టికారం లభిస్తేనే వారు ఆరోగ్యంగా ఉంటారని, చదువు సంధ్యలో ఉత్సాహంగా పాల్గొంటారని మంత్రి అన్నారు. ఈ సందర్భంగా మంత్రి తన గొప్ప మనసుని చాటుకున్నారు. తన తండ్రి పేరిట విద్యామృత పథకానికి పదిహేను లక్షల రూపాయల సొంత నిధులను అందించారు.
అనుకోండి, ఆ దేశం అభివృద్ధి అయిపోదు. వందల కోట్ల ఆస్తులున్నా కూడా భవిష్యత్తులో అది బాగుంటుందని చెప్పేసి మనం చెప్పలేం. కానీ ఎప్పుడైతే దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు, కుటుంబంలో పిల్లలు ఎప్పుడైతే క్రమశిక్షణతో, మంచి విద్యాబుద్ధులతో, మంచి జాతీయవాద దృక్పథంతో ముందుకెళ్తారో ఆ దేశం, ఆ రాష్ట్రం, ఆ కుటుంబం బలంగా ఉంటుందని చెప్పేసి నమ్మే వ్యక్తుల్లో నేను ఒకనని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను. నేను మన పిల్లల్ని ఏ విధంగా తీర్చిదిద్దాలి, మన పిల్లలకి ఏ విధంగా ఒక భవిష్యత్తును ఏర్పాటు చేయాలనే ఆలోచన మీద మిగిలిన జీవితం అంతా కూడా గడుపుతాం. కాబట్టి అప్పుడు మన రాష్ట్రం, మన దేశం ఏమవుతుంది? ప్రపంచంలో అన్ని దేశాల కంటే కూడా యువత ఉన్న, యువశక్తి ఉన్న బలమైన దేశంగా మారిపోతుందని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను నేను. కాబట్టి మన యువతని, మన పిల్లల్ని కనుక మనం సక్రమంగా విద్యాబుద్ధులు నేర్పించి ప్రభుత్వం తరపు నుంచి, సమాజం నుంచి వారికి అండదండలు కనుక మనం అందించినట్లయితే వారు మన దేశాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోతారు. ఈరోజు అమెరికా, లండన్, లేకపోతే కెనడా, లేకపోతే జర్మనీ అని అంటున్నాం కదా, ప్రపంచ దేశాలన్నీ కూడా ఇండియా, ఇండియా, ఇండియా అని చెప్పేసి అంటారని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను నేను. ఇది ఒక్కటి కొంతమంది మాటల్లో ఇదేదో ప్రభుత్వ కార్యక్రమం అని అంటా ఉన్నారు. దయచేసి ఇది ప్రభుత్వ కార్యక్రమం కాదు. ప్రభుత్వ కార్యక్రమం అనంత మాత్రం నాకు నష్టం లేదు, కానీ వేరే జిల్లాల్లో, వేరే స్కూల్స్లో, అక్కడ ఎమ్మెల్యేల్లో, లేకపోతే అక్కడ అధికారులు, అక్కడ నూజివీడు నియోజకవర్గంలో ఇస్తున్నారంట, మాకేంటి అని ఆ ఒత్తిడి వస్తే ప్రభుత్వం మీద కొంత ఒక ఇదవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఆలోచించాల్సిందంటే మన నియోజకవర్గ వరకు వర్గం వరకు మన నియోజకవర్గంలో చదువుకునే పది తరగతి పదవ తరగతి పిల్లలకి ప్రభుత్వం నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.